ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 నూట డెబ్భయో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. సప్తత్యధిక శతతమ శ్లోక. చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమప్రియా సదోదిత సదాతుష్ట తరుణాదిత్య పాటలా. చైతన్యార్ఘ్య సమారాధ్య ప్రథమం, చైతన్య కుసుమప్రియ ద్వితీయం, సదోదిత తృతీయం, సదాతుష్ట చతుర్థం, తరుణాదిత్య పాటల పంచమం. పంచపది అయం శ్లోక. చైతన్య అర్ఘ్య సమారాధ్య. అమ్మవారి నామం చదవగానే ముందు విభజించాలి. చైతన్య అర్ఘ్య సమారాధ్య. చైతన్యం అంటే ఏంటండి? మనస్సు, చేతన. చేతన ఏవ చైతన్యం. అదే చిత్ జ్ఞానం. మనం సహజంగా అర్ఘ్యప్రదానం చేస్తుంటాం. మిత్రాయ నమః అర్ఘ్యం సమర్పయామి, రవయే నమః అర్ఘ్యం సమర్పయామి, సూర్యాయ నమః అర్ఘ్యం సమర్పయామి అని ద్వాదశాదిత్యులకు ఇలా నీళ్లు ఇలా అర్ఘ్యం సమర్పిస్తున్నాం. నీళ్లు కొన్ని దేశట్లో నీళ్లు పోసుకుని అర్ఘ్యం సమర్పయామి అని చెప్తుంటాం. అది అమ్మవారికి కూడా అలాగే చేయాలట. అది ఉపనిషత్తుల్లో చెప్పారు. ఏ దగ్గర ఏ రకంగా చేయాలంటే మనఃపూర్వకంగా, ఏకాగ్రతతో, చైతన్య అర్ఘ్య మనఃపూర్వకంగా మనస్సులో అమ్మవారిని స్మరిస్తూ ఆ అర్ఘ్యాన్ని చేత్తో పట్టుకుని, దోసిట్లో పట్టుకుని సమారాధ్య ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అర్ఘ్యం సమర్పయామి. ఇలా రెండు చేతులతోనూ నీళ్లు వదిలేయచ్చు ఒక పళ్ళెంలో. ఆ తర్వాత అది ఎవరు తొక్కని చోట మొక్కల దగ్గర కానీ తులసి గోడ దగ్గర కానీ పోయొచ్చు. ఇంకా ఇంకో సంప్రదాయం ఏంటంటే మనకు పంచపాత్ర ఉంటుంది, అందులో ఉద్ధరిణి వేసుకుంటాం. పక్కన ఒక పాత్ర ఉంటుంది. ఇవన్నీ రాగి పాత్రలే ఉండాలండి. రాగి, వెండి, రజత పాత్ర అథవా తామ్ర పాత్ర. ఈ ఉద్ధరణితో ఎడం చేతితో ఉద్ధరణితో నీడుసుకుని కుడి చేతిలో పోసుకుని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ వేళ్ల నుంచి రావాలి. ఎవరైనా చేయొచ్చండి, మగవాళ్లే కాదు, వృద్ధులే కాదు, పిల్లలే కాదు, పసివాళ్లే కాదు, మహిళలే కాదు, అవకాశం ఉన్నంత వరకు అందరూ చేస్తే చాలా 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 మంచిది. లలితా సహస్రనామం చదివిన తర్వాత ఏకాదశ పర్యాయాలు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అర్ఘ్యం సమర్పయామి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అర్ఘ్యం సమర్పయామి. ఈ చేతి కుడి చేతి వేళ్ల మీదుగా రావాలండి, కుడి చేతి వేళ్ల మీదుగా రావాలి. అర్ఘ్యం సమర్పయామి. అలా పదకొండు సార్లు అర్ఘ్యం విడిచి విడిచిపెట్టిన తర్వాత తీసుకువెళ్ళి తులసి కోటలో కానీ ఆ మొక్కల్లో ఎవరు తొక్కని చోట మొక్కల్లో కానీ ఆ నీళ్లు పోసి అమ్మవారికి నమ ఆ తులసి కోటను ఆ మొక్కను అమ్మవారిగా భావించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి రావడం చాలా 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 మంచిది. అలా భక్తులు అమ్మవారికి అర్ఘ్య ప్రదానం చేస్తారు. అర్ఘ్యం సమర్పయామి. చైతన్య కుసుమ ప్రియ. ఇక్కడ కుసుమం అంటే ఏంటండి? పుష్పం. ఏమిటి ఆ పుష్పం? చైతన్య పుష్పం. చైతన్య పుష్పం. మనలో చైతన్యం ఉంది, కదలిక. కదలిక ఉంటేనే కదా ప్రాణం ఉన్నట్టు. రాత్రిపూట నిద్రపోతాం, కదలిక ఉందా అంటే ప్రాణం లేదా? ఉంది, కానీ నిద్రావస్థలో ఉన్నాం కనుక కదలిక ఉండదు. కానీ కదులుతుంటుంది. ఒక్కోసారి ఏ దోమ వచ్చి కుడుతుంది, అప్పుడు వెంటనే పక్కకు పడుకుందా, తీసేస్తా అని పక్కకు తీసేస్తాం. అంటే జ్ఞానం ఉంది, కదలిక ఉంది, కానీ తాత్కాలికంగా సుప్తావస్థలో ఉంది.
కానీ అమ్మవారిని పూజించేటప్పుడు, అమ్మవారి ధ్యానం చేసేటప్పుడు పూర్తిగా స్పృహలోకి రావాలి, జాగ్రత్త అవస్థలో ఉండాలి. మనకు అవస్థలు మూడు నా మూడు రకాలు: జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. పూర్తిగా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు పనిచేస్తూ ఉంటే జాగ్రత్త అవస్థ. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి, మనసు మాత్రం పనిచేస్తుంది, అది స్వప్నావస్థ. మనసు పనిచేస్తే స్వప్నాలు వస్తాయి. సుషుప్తి గాఢ నిద్ర, అప్పుడు మనసు కూడా పనిచేయదు, మనసు విశ్రాంతి తీసుకుంటుంది. ఈ మూడు రకాల అవస్థలు ఉంటాయి. అమ్మవారిని మనం పూజించినప్పుడు జాగ్రత్త అవస్థలో ఉండి పూజించాలి, అది ఇక్కడ అర్థం. చైతన్యంతో అమ్మవారిని పూజించాలి. అలాంటి చైతన్య కుసుమం అంటే అమ్మవారికి ఇష్టం. జ్ఞాన కుసుమం, జ్ఞాన పుష్పం, కదలికలు అనేటటువంటి పుష్పం, పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎప్పుడూ ఉత్సాహంగా తిరుగుతూ ఉండాలి, జడతో ఉండకూడదు. ఉత్సాహ సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ షడేతే యత్ర తిష్టంతి దైవం చైవాత్ర తిష్టతి అని శాస్త్రం చెప్తుంది. ఉత్సాహ సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ, ఈ ఆరు ఎక్కడ ఉంటాయో అక్కడ భగవంతుడు ఉంటాడట. అంటే దైవ, అది దైవీ లక్షణాలని అర్థం. సదోదిత, సత్ ఉదిత, సత్ కాదు సదా ఉదిత, సదా ఉదిత గుణసంధి, సదా ఉదిత సదోదిత. ఉదిత అంటే ఉదయిస్తారు, కనిపిస్తుంటారు. సూర్యభగవానుడు తూర్పున ఉదయిస్తున్నాడు, కనిపిస్తున్నాడు కదా, అది ఉదిత అంటే. ఇక్కడ అమ్మవారు సదా ఉదిత. సూర్యభగవానుడు ప్రాతకాలంలో ఉదయిస్తారు, సాయంకాలంలో ఆయన అస్తమిస్తారు, కనిపించరు. ఇంకా రాత్రి చంద్రుడు కనిపిస్తాడు తప్ప ఆయన కనిపించడు కదా. కానీ అమ్మవారు సదా ఉదిత, సదా ఉదిత, ఎల్లప్పుడూ అమ్మవారు కనిపిస్తూనే ఉంటారు. అమ్మవారి యొక్క ఉదయం ఎప్పుడూ ఉంటుంది. సదా తుష్ట, సదా తుష్ట. తుష్ట అంటే ఏమిటండి? సంతుష్టి, సంతృప్తి. వయమిహ సంతుష్ట వల్కలైస్త్వం దుకూలై, వయమిహ సంతుష్ట వల్కలైస్త్వం దుకూలై సమైహ పరితోషో నిర్విశేషో విశేష. ఒక సాధువు ఒక రాజు దగ్గరికి వచ్చాడు. ఆ రాజుగారు పీతాంబరాలు ధరించారు. అయినా ఆయనకి ఏదో గుచ్చుకున్నట్టుగా ఉంటుంది, సంతోషంగా లేదు. సాధువు ఎలా ఉన్నాడు? నార వస్త్రాలు కట్టుకున్నాడు. నార వస్త్రాలంటే అరణ్య అడవుల్లో పెద్ద పెద్ద మహావృక్షాలు ఉంటాయి. ఆ వృక్షం యొక్క బెరడును వాళ్ళు ఏం చేస్తారు?
నానబెట్టేస్తారు. నానబెట్టేస్తే పై పొట్టంతా పోతుంది. చివరికి ఒక చిన్న వస్త్రంలా తయారవుతుంది, దారాల్లాగా గుచ్చుకుంటుంది. అడవుల్లో ఉండేవాళ్ళు అవే ధరిస్తారు. దాన్ని నార వస్త్రాలు అంటారు, వల్కలములు అంటారు. ఆ వల్కలం ధరిస్తారు సాధువులు. ఎప్పుడూ గుచ్చుకుంటుంది. మరి ఎలా ధరిస్తారంటే అలవాటే. ఈ రాజుగారు ఆయన చూసి, మహానుభావ, ఎలా ధరిస్తున్నారండి మీరు? నేను ఈ పీతాంబరాలే నాకు ఇంకా ఏదో గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది, మీరు ఆ వల్కలాలు ధరించారు. అప్పుడు ఆయన చెప్పాట, వయమిహ పరితుష్ట వల్కలైస్త్వం దుగూరై. మాకు ఇవే సంతోషం అయ్యా మహారాజా, నీకు అవి సంతోషం. సమయ పరితోషో నిర్విశేష విశేష. ఈ పరితోషం సంతోషం నీకు ఉంది, నాకు ఉంది. నాకు ఇవి చాలు సంతోషం, నీకు అవి చాలు, నీకు సంతోషం ఉండాలి. సంతోషం లేకపోతే అసంతృప్తే. అసంతృప్తితో ఉన్నవాడు ఎప్పుడూ దిగులు పడుతూనే ఉంటాడు. సంతృప్తితో ఉన్నప్పుడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. అంటే అమ్మవారు ఎప్పుడూ సంతృప్తితో ఉంటారు. అంటే అమ్మవారిని సేవిస్తే మనకి ఎప్పుడు తుష్టి కలుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం చైతన్యార్ఘ్య సమారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చైతన్య కుసుమప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదోదితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాతుష్టాయై నమో నమః. ఇంకో నామం ఉంది, పంచపది కదా. తరుణాదిత్య పాటల. తరుణ ఆదిత్య పాటల. ఆదిత్య అంటే ఎవరండి? సూర్యభగవానుడు. ఉదయభానుడు, బాలభానుడు, మధ్యాహ్న మార్తాండు అంటే తరుణాదిత్యుడు, అస్తంగత దివాకరుడు, అస్తంగత రవి. ఉదయించే భానుణ్ణి ఉదయభానుడు, బాలభానుడు అంటాం. మధ్యాహ్న సమయంలో తీక్ష్ణత పెరుగుతుంది, అప్పుడు ఆయన మధ్యాహ్న మార్తాండ అంటాం. ఆయనే తరుణాదిత్య. యవనంలో ఉన్నవాళ్ళు మంచి ఉత్సాహంతో ఉంటారు. మధ్యాహ్న పూట తరుణ తరు తరుణ స్థితిలో ఉంటారు. అస్తమయ స్థితిలో మళ్ళీ కిరణాలు తగ్గుతాయి, అస్తంగత రవి అంటారు. ఆ విధంగా అమ్మవారు తరుణ ఆదిత్య పాటలా అంత తేజస్సుతో ఉంటారు. మధ్యాహ్న సమయంలో సూర్యుడు ఎంత తేజస్సుతో ఉంటాడో అంత తేజస్సుతో ఉంటారట తరుణాదిత్య పాటల. ఓం ఐం హ్రీం శ్రీం తరుణాదిత్య పాటలాయ నమో నమః. మళ్ళీ ఒకసారి నామాలు చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం చైతన్యార్ఘ్య సమారాధ్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం ఐం హ్రీం శ్రీం చైతన్య కుసుమప్రియాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదోదితాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాతుష్టాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తరుణాదిత్య పాటలాయ నమో నమః. స్వస్తి.